Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి రమాప్రభ గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ నటి, నిర్మాత, కమేడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఇప్పుడు బామ్మ క్యారెక్టర్స్ చేస్తున్నారు. తెలుగు సినిమా నటి, 1400 పైగా సినిమాల్లో నటించారు. 5 మే 1946లో అనంతపురం జిల్లాలో కదిరిలో జన్మించారు. చిన్నతనం నుంచే నటన మీద మక్కువ, అందుకనే దాని మీద దృష్టి మరలింది. కోటి చిన్నమ్మ గంగిశెట్టి దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. ఆమె పుట్టేనాటికి వారి మేనమామకు పిల్లలు లేకపోవడంతో వారు రమాప్రభను దత్తత అడగటంతో వారి తల్లిదండ్రులు మేనమామకు దత్తత ఇచ్చేశారు. మేనమామ కృష్ణదాస్ ముఖర్జీ అబ్రకం గనుల్లో పనిచేసేవారు. అలా రమాప్రభ బాల్యం కొంతకాలం కదిరిలోనూ, తర్వాత ఊటీ సమీపంలోని ఒక లోయలో సాగింది. ఒక్కగానొక్క పెంపుడు కూతురు కావడంతో చాలా గారాబంగా పెంచారు వాళ్ళు మేనమామ. 12 ఏళ్ళు వచ్చేసరికి పెంపుడు తండ్రి మరణించడంతో తిరిగి సొంత తండ్రి వద్దకు చేరారు. వీరు మొత్తం 13 మంది తోబుట్టువులు. వారిని సాకలేక సతమతమవుతూ వీరి నాన్న కూలీ పనికి వెళుతూ, కూలీ పని లేనప్పుడు గాజులంబుతూ కుటుంబాన్ని పోషించేవారు. అలాంటి పరిస్థితుల్లో రమాప్రభ గారు 12 ఏళ్ల వయసులో మేనత్త రాజమ్మను తీసుకొని మెడ్రాస్కు వచ్చేశారు. కనీసం 1వ తరగతి కూడా చదవలేదు రమాప్రభ గారు. అలా రమాప్రభ గారు పని కోసం మద్రాసు చేరి సినీ అవకాశాల కోసం ప్రయత్నించారు. అలా 1966లో వచ్చిన చిలకా గోరింక సినిమాలో ఆవిడకి అవకాశం లభించింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో మొత్తం 1400 పైగా సినిమాల్లో నటించారు. 60 ఏళ్ల సినీ జీవితం. 3 తరాల నటులందరి సరసన నటించిన ఘనత ఆమెది. అప్పటి నటులందరి సినిమాల్లో రమాప్రభ గారి పాత్ర ఉండేది. అప్పటి కమెడియన్స్ అయిన రేలంగి, రమణారెడ్డి, పద్మనాభం, రాజబాబు, నగేష్, అల్లు రామలింగయ్య వీరందరి పక్కన సరసన నటించారు. రాజబాబు గారి సరసన ఎక్కువ సినిమాల్లో నటించారు. వీరిది హిట్ పేర్. రాజబాబుని అన్నయ్య అని పిలుస్తారు. వీరిద్దరి కాంబినేషన్లో ఎన్నో హిట్ సాంగ్స్ కూడా ఉన్నాయి. చాలా చలాకీగా నటించేవారు. సూర్యకాంతమ్మ గారికి గారాల అమాయక కూతురుగా ఎక్కువ సినిమాల్లో నటించారు. ముగ్గురు ముఖ్యమంత్రులతో అనగా ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత గారి సినిమాల్లో నటించారు. కామెడీ పాత్రలు, సపోర్టింగ్ క్యారెక్టర్స్, తల్లిగా, చెల్లిగా, ఇప్పుడు బామ్మ పాత్రలు వేస్తున్నారు. ఇప్పుడు సినిమాల్లో బామ్మ పాత్ర అంటే రమాప్రభ గారే గుర్తొస్తారు. 1966 నుంచి ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నారు. చిలకా గోరింక వీరి మొదటి సినిమా. 1970 నుంచి 80 మధ్యలో రాజబాబు, రమాప్రభ గారి కాంబినేషన్ చాలా సినిమాల్లో ఉండేది. నగేష్ గారితో శాంతి నిలయం మొదలగు సినిమాల్లో నటించారు. కమెడియన్ యాక్టర్ నగేష్ గారితో శాంతి నిలయం మొదలగు సినిమాల్లో నటించారు. హిందీలో కమెడియన్ మొహమ్మద్తో దో ఫూల్ అనే సినిమాల్లో నటించారు. జానపద, పౌరాణిక, సాంఘిక సినిమాల్లో నటించారు. అప్పటి నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వీరందరి సరసన నటించారు.
వీరందరూ సరసన అంటే హీరోయిన్గా కాదండి, వీరందరూ సినిమాల్లో నటించారు. 1974లో శరత్ బాబు గారిని వివాహం చేసుకున్నారు. శరత్ బాబు ప్రముఖ నటులు, క్యారెక్టర్ ఆర్టిస్ట్. 1988లో వీరు విడిపోయారు. వీరికి గాను పిల్లలు లేరు. దాంతో తన అక్క కూతురైన చాముండేశ్వరిని చిన్నప్పుడే తీసుకుని పెంచి పెద్ద చేసి ప్రముఖ నటులు రాజేంద్ర ప్రసాద్కి ఇచ్చి వివాహం చేశారు. నటీమణులు కృష్ణవేణి, రజిత, రాగిణి కూడా వీరి బంధువులే. నటి కృష్ణవేణిని తినే సినీ రంగానికి పరిచయం చేశారు. కృష్ణవేణి గారు తన సిస్టర్స్ అయిన రజిత, రాగిణిని కూడా సినిమాల్లోకి ఎంటర్ చేశారు. నటులు కామెడీ హీరో అయిన రాజేంద్ర ప్రసాద్ వీరికి అల్లుడవుతారు. నిర్మాతగా మారి గాంధీనగర్ రెండవ వీధి సినిమా తీసి ఆర్థికంగా నష్టపోయారు. నటుడు శరత్ బాబుతో విడిపోయిన తర్వాత మానసికంగా కుంగిపోయి మద్యానికి బానిసయ్యారు. అప్పుడు సినీ అవకాశాలను కూడా వదిలేసి ఇంటి పట్టునే ఉండేవారు. తను ఆర్థికంగా నష్టపోవడానికి శరత్ బాబే కారణమని రమాప్రభ, తను కాదని తనకి అంతా సమకూర్చానని శరత్ బాబు ఇద్దరు సోషల్ మీడియా వేదికగా ఘర్షణ పడ్డారు. తర్వాత సాయిబాబా భక్తురాలుగా మారి మళ్ళీ సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. అలా నాగార్జున గారితో నిన్నే పెళ్ళాడతా, వెంకటేష్తో ప్రేమించుకుందాన్రా, పవన్ కళ్యాణ్తో బద్రి, చిరంజీవి గారితో ఠాగూర్, జూనియర్ ఎన్టీఆర్తో అదుర్స్, అల్లు అర్జున్తో దేశముదురు, ప్రభాస్తో రాఘవేంద్ర, మహేష్ బాబుతో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తదితర సినిమాల్లో నటించి మంచి పాత్రలు వేసి ప్రేక్షకులకు మళ్ళీ దగ్గరయ్యారు. ఇప్పుడు మెడ్రాసు, హైదరాబాద్ కాకుండా మదనపల్లి దగ్గర వాయల్పాడు అనే గ్రామంలో ఒక పెద్ద తోటలో ఇల్లు కట్టుకొని వీరి తమ్ముడు కుటుంబంతో కలిసి ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. రమాప్రభతో ప్రయాణం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా తన మధుర జ్ఞాపకాలను మనందరితో పంచుకుంటున్నారు. దర్శకుడు పూరి జగన్నాథ్ తనకు నెల నెలా మనీ ఖర్చుల కోసం పంపిస్తారని చెప్తారు. ఇప్పటికీ ఏదైనా సినిమాలో అవకాశం వస్తే నటిస్తూనే ఉన్నారు. అలానే టీవీ సీరియల్స్లో కూడా నటించారు. చాలా చలాకీగా సినిమాల్లో నటిస్తారు. పాటల్లో కూడా అభినయం చాలా బాగుంటుంది. ఇల్లాలు సినిమాలో వినరా సూరమ్మ కూతురు మొగుడా విషయము చెబుతాను అనే పాటలో రాజబాబు రమాప్రభ గారి నటన చాలా పెద్ద హిట్ అయింది. వీరి కాంబినేషన్లో ఎన్నో హిట్ సాంగ్స్ వచ్చాయి. వీరి ఇంటర్వ్యూలు యూట్యూబ్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. వీరికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఇప్పుడు షిరిడి సాయిబాబా భక్తురాలుగా మారి ఆయనకు పూజలు చేసుకుంటూ వారి కుటుంబంతో ఆనందంగా కాలం గడుపుతున్నారు. మూడు తరాల నటులు అంటే సీనియర్ ఎన్టీఆర్, హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగార్జున, నాగచైతన్యతో వీరి సినిమాల్లో నటించారు.
రమాప్రభ గారు నటించిన సినిమాలు వచ్చి 1966లో చిలకా గోరింక మొదటి సినిమా, వింత కాపురం, బస్తీలో భూతం, ప్రేమ కానుక, అల్లుడే మేనల్లుడు, బొమ్మ బొరుస, విచిత్ర బంధం, తాత మనవడు, ఇద్దరు అమ్మాయిలు, బడిపంతులు, రాణి ఔర్ జానీ, దో ఫూల్, జీవనజ్యోతి. జీవనజ్యోతి సినిమాలో చాలా బాగుంటుందండి పాత్ర. ఒక కన్ను కొట్టుకుంటూ ఉంటుంది, తనకు అది నరం వీక్నెస్ వల్ల కొట్టుకుంటుంది. కానీ రాజబాబు తనని ప్రేమించింది అనుకుని వివాహం చేసుకుంటారు. ఆ పాత్ర చాలా బాగుంటుంది వాళ్ళిద్దరు ఆ సినిమాలో. జేబు దొంగ, ఉత్తమురాలు, శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, మనుషులంతా ఒక్కటే, సొమ్మొక్కటిది సోకొక్కటిది, సిరిసిరి మువ్వ, దొంగల దోపిడి, ప్రాణం ఖరీదు, నా ఇల్లు నా వాళ్ళు, ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణంలో కూడా చాలా బాగుంటుంది దాంట్లో వీరి పాత్ర. ఇది కథ కాదు, మూగకు మాటొస్తే, గడసరి అత్త సొగసరి కోడలు, 47 రోజులు. 47 రోజుల సినిమాలో జయప్రద అమెరికాకు వస్తే భర్తతో కలిసి అతను మోసం చేస్తే జయప్రదను కాపాడే పాత్రలో చాలా బాగుంటుందండి రమాప్రభ గారి, చూడండి. పట్నం వచ్చిన పతివ్రతలు, కోరుకున్న మొగుడు, రుద్రకాళి, జననీ జన్మభూమి, స్వాతి, ముచ్చటగా ముగ్గురు, అనసూయమ్మ గారి అల్లుడు, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం ఆ సినిమాలో భక్తురాలుగా చేశారు. కారుదిద్దిన కాపురం, రొటేషన్ చక్రవర్తి, వివాహ భోజనంబు, అప్పుల అప్పారావు, తొలిపొద్దు, ఆవిడ మా ఆవిడే, ప్రేమంటే ఇదేరా, కలిసి నడుద్దాం, అప్పారావుకి ఒక నెల తప్పింది, ఫ్యామిలీ సర్కస్, అమ్మాయే నవ్వితే, లాహిరి లాహిరి లాహిరిలో. ఇది హరికృష్ణ గారి సినిమా అండి. దీంట్లో చాలా బాగుంటుంది. 3 జంటలను కలిపే పాత్ర సినిమా మొత్తం ఉంటారు దాదాపుగా. ఠాగూర్లో చిరంజీవి గారితో బామ్మ పాత్రలో చాలా కామెడీని పండించారు. ఆంధ్రావాలలో కూడా జూనియర్ ఎన్టీఆర్తో పాటు చాలా బాగుంటుంది పాత్ర. నేను పెళ్ళికి ready, Mr and Mrs Shailaja Krishnamurthy, ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు, అంజలి I love you, అవునన్నా కాదన్నా, వీరభద్ర, దేవదాసు. దేవదాసు సినిమాలో ఇలియానాకి బామ్మగా చేస్తారు. ఆ సినిమాలో కూడా తన పాత్ర చాలా బాగుంటుంది, సపోర్టింగ్ క్యారెక్టర్. హ్యాపీ, కోకిల, ఏమండోయ్ శ్రీవారు, దేశముదురు. దేశముదురులో కూడా చాలా బాగుంటుంది ఆవిడ డైలాగ్ డెలివరీ కానీ, దాంట్లో అల్లు అర్జున్తో ఆవిడ చేసిన నటన చాలా నవ్వు తెప్పిస్తుంది. నా గర్ల్ ఫ్రెండ్ బాగా రిచ్, జగద్గురు శ్రీ షిరిడి సాయిబాబా, నేరము శిక్ష, మేము వయసుకు వచ్చాం, బెంగాల్ టైగర్, ఆటాడుకుందాం రా, వైశాఖం, ఆరడుగుల bullet, Hyderabad love story, romantic, good luck Sakhi. ఇది 2021లో వచ్చిందండి. ఈ సినిమాలో చివరిగా కనిపించారు. ఇప్పటికీ అప్పుడప్పుడు మంచి మంచి పాత్రలు వస్తుంటే నటిస్తున్నారు. టీవీ సీరియల్స్లో కూడా చాలా సీరియల్స్లో నటించారు ఆవిడ.
ఆవిడ యూట్యూబ్ ఛానల్ చాలా బాగుంటుందండి, ఒకసారి చూడండి. రమాప్రభతో ప్రయాణం అని తన పాత నటీనటులందరి గురించి, వారి జీవిత విశేషాల గురించి, తను వాళ్ళతో ఉన్న తన అనుబంధం గురించి అవన్నీ కూడా చాలా చక్కగా షేర్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఆ ఛానల్. మీరు ఆ ఛానల్ ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. కేవలం 3% మందే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నా పాత వీడియోస్ కూడా చూడండి. దాంట్లో 100 మంది పైగా నేను సినీ ఆర్టిస్టుల బయోగ్రఫీస్ చెప్పాను. ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి, మీకు చాలా నచ్చుతాయి. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. రమాప్రభ గారిది ఎంతో అనుభవం ఉన్న జీవితం అండి. మహానటి సినిమా చూడలేదండి అని చెప్పారు. సావిత్రి జీవితానికి చాలా దగ్గరగా ఉన్న పాత్ర చేశారు. ఆవిడకి సావిత్రి గారితో చాలా మంచి అనుబంధం. సావిత్రి గారు, భానుమతి గారు, జమునమ్మ గారు, విజయనిర్మల గారు, వీరందరితో కూడా అలనాటి నటీమణులతో కూడా చాలా మంచి అనుబంధం ఉంది ఈవిడికి. అలానే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వీళ్ళందరినీ కూడా తోబుట్టువులుగా భావిస్తారు. ఆవిడ జీవితం ఒక మంచి పుస్తకం లాంటిదండి. సౌందర్య గారు అంటే చాలా ఇష్టం తనకి. సౌందర్య గారితో తనకి ఉన్న అనుబంధం చాలా గొప్పదని చెప్తారు. ఇప్పుడు తనకి నాగార్జునను పూరి జగన్నాథ్ గారు సహాయం చేస్తున్నారని చెప్తారు. తనకి అప్పుడు నెల నెల కరెక్ట్గా అమౌంట్ పంపిస్తారు తన ఖర్చులకి అని చెప్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. చాలా మంచి నటీమణి అండి రమాప్రభ గారు. చాలా మంచి పాత్రలు వేశారు. అప్పట్లో కామెడీ రోల్స్ సూర్యకాంతమ్మ గారి పక్కన గారాల పట్టిగా కూతురుగా చేసిన పాత్రలు అయితే నాకైతే చాలా నచ్చుతాయి. ఆవిడ పాత్రలు సినిమాలో చాలా అమాయకంగా నటిస్తారు. 3 తరాల నటులతో నటించారండి. మొత్తం 1400 మంది పైన సినిమాలో నటించడం అంటే మాటలు కాదు. ఆవిడ ఇంకా ప్రశాంతంగా జీవించాలని, ఇంకా ఎంతో కాలం జీవించాలని కోరుకుందాము. Thank you all for watching my videos.